ఆర్మూర్ ఆటో డ్రైవర్లకు ముఖ్య విన్నపం, ఆటో డ్రైవర్కి లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ సీట్లు పెట్టకూడదు పెట్టకూడదు. అది సీట్లు పెట్టడం వల్ల మీకు అనేది డ్రైవింగ్ అనేది కన్వీనియంట్గా ఉండదు మరియు ప్యాసింజర్లకు ఇబ్బందిగా ఉంటుంది. దానివల్ల ప్రమాదాలు చాలా ఎక్కువ మొత్తంలో జరుగుతున్నాయి. మరియు ఆర్మూర్ పట్టణ ప్రజలకు తెలియజేయదు ఏమనగా, ట్రాఫిక్ రూల్స్ అనేటివి అందరూ పాటించగలరని కోరుతున్నాము. ఎందుకంటే ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం వల్ల ప్రజలు ప్రమాదాలకు గురవుతున్నారు. ముఖ్యంగా మైనర్ డ్రైవింగ్ మా ఏసీపీ, మా సిపి సార్ ఆదేశాల మేరకు ఈ రోజు నుండి మేము మైనర్ డ్రైవింగ్ స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నాము. మైనర్ డ్రైవింగ్ చేస్తే ఆ మైనర్ డ్రైవింగ్ వాహన యజమానికి మూడు సంవత్సరాల జైలు శిక్ష మరియు ఇరవై ఐదు వేల ఫైన్ అనేది ఉంటుంది. మరియు నడిపిన వ్యక్తికి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా మన ఆర్టీఓ వాళ్ళు లైసెన్స్ అనేది జారీ చేయరు. మరియు ఆ ఏదైతే వెహికల్ ఉందో ఆ వెహికల్కి కూడా ఆర్సీ అనేది వన్ ఇయర్ పాటు అప్లై చేసుకోవడానికి కూడా ఉండదు. కావున దయచేసి అందరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి మీ ప్రాణాలను కాపాడుకోవాల్సిందిగా మా ఆర్మూర్ ట్రాఫిక్ పోలీసుల తరపున మా విన్నపము. ఆటోలో ముఖ్యంగా డ్రైవర్కి ఎడమ పక్కన కానీ కుడి పక్కన కానీ ప్యాసింజర్స్ని ఎవరిని కూడా ఎక్కించుకోవద్దు. ఓన్లీ ఆటోకి వెనకాల ఉన్న సీట్లో మాత్రమే ముగ్గురు లేదా నలుగురిని మాత్రమే ఎక్కించుకోవాలి. అది రూల్ ప్రకారం అంతే. ఆ, ఓ- ఆటో ఆటో డ్రైవర్లకే కాకుండా ప్రయాణికులకు కూడా ముఖ్య గమనిక ఏంటంటే, ఆటో డ్రైవర్ వాళ్ళు ఎక్కమని చెప్పినా మీరు దయచేసి ఎక్కకూడదు. ఎక్కితే మీరే ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది.